Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, శ్రావణ మాసం ప్రారంభం కాబోతోంది. అంటే మనకు ఆషాఢ అమావాస్య పోయిన మరుసటి రోజు నుంచి, అంటే జూలై 25వ తారీఖు నుంచి కూడా మనకు శ్రావణ మాసం. అంటే ప్రత్యేకించి ఈ శ్రావణ మాసం వచ్చిందన్నా, కార్తీక మాసం వచ్చిందన్నా కూడా ఎక్కువగా దేవతా ఆరాధనకి పరిమితమై ఉన్న ఒక మాసంగా మనకు అర్థమవుతోంది. ఎందుకని ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి ఈ అమ్మవారి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాము? శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటో వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, శ్రావణ మాసం విశిష్టత ఏమిటి అంటే ఏమని చెప్తాం తల్లి, ఎన్నని చెప్తాం? ఎందుకు ఈ మాట అంటున్నామంటే, శ్రావణం శ్రవణం అంటే ఏమిటి అంటే మంచి వినికిడి, వినటం. ఏమిటి వినటం? శుభకార్యాలు, పూజలు, కోలాహలం, ఆనందం, దేవతా పూజలు చేస్తూ ఉండేటువంటిది మంగళకరమైనటువంటి సుస్వర వాద్యాలు వినటము. అంతేకాకుండా మరి వివాహాలు చేసుకునేటప్పుడు మనం మంగళవాద్యాలు అనడంలోనే వాద్యము అనొచ్చు. మంగళవాద్యం అని ఎందుకంటున్నాము అంటే మంగళకరమైనటువంటి పనులు చేసేటువంటి సందర్భములో వాయించే విధానాలు, ఆ సుస్వరం శ్రవణం ఏదైతే మనం వింటామో ఆ వాయించే విధానంలోనే మనం చెప్తాం, ఓహో ఎవరిదో పెళ్లి జరుగుతుంది అని. ఇంకో దానికి ఇంకోలా వాయిస్తారు కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు అనవసరం చర్చ. ఇక్కడ శ్రావణం శ్రవణం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విష్ణు నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రావణ మాసం అంటే స్వామికి ప్రీతికరం ఏమిటి? అమ్మవారిని ఎంత ఆరాధిస్తే స్వామికి అంత సంతోషము. స్వామి హృదయములో దాచుకొని పెట్టుకున్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని మనం ఎంతగా ఆరాధిస్తామో ఆ ఆరాధించేటువంటి దాన్ని ఎక్కడ స్వామివారి హృదయలక్ష్మిని కదా మనము లక్ష్మీ అమ్మవారి శ్రావణ మాసము లక్ష్మీ వ్రతము అన్నీ చేసుకుంటున్నాము అంటే స్వామిని అనుకోకుండా అనుకోలేము కదా.
అవును,
అంతే కదా. ఆమెను ఎందుకు ఆరాధిస్తున్నాము? ముత్తైదువా. అందుకనే ప్రతి వాళ్ళు కూడా ముత్తైదువులను పిలిచి మనము తాంబూలాలు ఇస్తున్నారు అంటే ఇంటి యజమానికి గౌరవించినట్టు లెక్క. ఆమెకిస్తున్నాము, ఆమెకి ఏదో కాస్త బొట్టు పెట్టి మనం రవికిచ్చి ఏదో చేసి చేస్తున్నాము, చీరిస్తున్నాము, సారిస్తున్నాము అంటే ఆమెను మాత్రమే గౌరవిస్తున్నట్టు కాదు.
అవును. హ్మ్.
మన దగ్గరికి ఆమె మాత్రమే రావచ్చు గాక, ఇంట్లో ఉన్న ఆయన లేదా ఆఫీసుకు పోయిన అతను, లేకపోతే ఇంకేదన్నా బిజినెస్ పని మీద ఉండేటువంటి అతన్ని కూడా ఈమె ద్వారా వచ్చి మనం గౌరవిస్తున్నట్టే లెక్క.
ఆ!
అందుకని శ్రావణ మాసములో విశేషముగా అమ్మవారి యొక్క పూజలు, వరలక్ష్మీ వ్రతాలు ఎక్కువ శాతము అమ్మవారికి మనము ఎప్పుడైతే అమ్మవారికి మనము మొరపెట్టుకొని మనం చేసుకునేటువంటి పూజలు ఎప్పుడైతే చేసుకుంటామో తద్వారా స్వామివారు కనికరించేటువంటి దానికి అవకాశాలు ఎక్కువ.
అవును. హ్మ్. ఆ!
మనకి ఏం చెప్తుంది, ఇంట్లో ఆడవాళ్ళు చెప్తే సరేలేని అనకుండా పోయేదానికి ఉందా ఏ పురుషుడన్నా?
<chuckles> ఆ!
అంటాడు కదా.
అంటారండి.
అందుకే ఆఫీసర్లు కూడా ఆఫీసర్ల భార్యనమ్మా ఒక్క మాట నా గురించి చెప్పు తల్లి అని కింది వాళ్ళ ఆఫీసర్లు చెప్తుంటే, ఏదో పోనీలేండి మనవాడు ఉద్యోగం ఏంటంటే సరేలే అనడానికి.
<chuckles> ఆ!
అందుకే కదా. అందుకని ఆడవాళ్లకు మనోనిబ్బరము, మనస్సు నిలకడ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ.
హ్మ్.
స్త్రీకి బలం ఎక్కువ, స్త్రీకి పురుషుడి కంటే కూడా స్త్రీ బలం చాలా ఎక్కువ. ఎందుకు? శక్తి స్వరూపిణి కాబట్టి. ప్రతి స్త్రీలోనూ శక్తి ఉంటుంది కాబట్టి ఈ శక్తి ఇంకొక శక్తిని ఆరాధించడం, ఈ శక్తివంతమైనటువంటి ఆడవాళ్ళు ఇంకొక పరమ మహాద్భుతమైనటువంటి శక్తిని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఇంట్లో మంచి కాక వేరే ఏం జరుగుతుందమ్మా?
హ్మ్. హ్మ్. అవును.
ఇంట్లో తన పిల్లలకు, తన భర్తకు, అత్తమామలకు, పుట్టినింటి వాళ్లకు అందరికీ కూడా మేలు జరగాలని కదా ఒక స్త్రీ యొక్క ఆంతర్యం.
అవును. హ్మ్.
అంతకంటే వేరే నా పుట్టినింటి వాళ్ళు బాగుండాలి, మెట్టినింటి వాళ్ళు బాగుండాలి అని రెండు వైపులా కోరుకుంటారు.
హ్మ్. అవును.
ఇక్కడ ప్రత్యేకంగా పుట్టినింటి వాళ్ళను అనుకోకపోయినా ఈమె భౌతికంగా ఎప్పుడైతే అత్తమామల గురించి, ఈ కుటుంబ వ్యవస్థ గురించి కోరుకుంటూ ఉందో అప్పుడు ఈ అత్తమామలు అనుకునేటువంటి విధానము కానీ, భర్త అనుకునేటువంటి విధానము కానీ ఏమిటి అంటే, ఆమెంటూ భౌతికంగా ఒక ఇంటి నుంచి వచ్చి ఉంటే కదా,
హ్మ్. అవును.
ఎంత మంచి అమ్మాయిని కన్నారండి మీరు, మా ఇంటికి ఎంత మంచి కోడల్ని పంపించారండి, మేము మా జన్మ ధన్యమైందండి.
హ్మ్. ఆ!
మన ఇంటి నుంచి కూడా మన అమ్మాయి ఇంకోరింటికి వెళ్ళింటుంది కదా, మనల్ని అదే కదా పొగుడుతారు.
అవును.
మనం కోడల్ని మాత్రమే పొగుడుతున్నాము అని కూతుర్లకు కోపం రావచ్చు, మరి మన కూతురు కూడా ఇంకోరింటికి వెళ్ళి ఉంటుంది కదా, ఇలాగే కదా చేస్తుంది.
<chuckles> హ్మ్.
అందుకనే పొరపత్యాలు ఉండకూడదు, అందరూ బాగుండాలని కోరుకోవాలి ఎప్పుడు కూడా.
ఆ! ఆ!
అందుకని ఇక్కడ మనము ఈ శ్రావణ మాసము అని అనంగానే అమ్మవారి యొక్క పూజలు, సరే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారము నాడు అమ్మవారి యొక్క వ్రతం చేసుకోవటం అనేటువంటిది మనకు సాంప్రదాయం.
హ్మ్. ఆ!
ఎందుకు శ్రావణ శుద్ధ పౌర్ణిమ? మామూలుగా పౌర్ణమి లక్ష్మీదేవికి సోదరుడు చంద్రుడు, నిండు చంద్రుడు.
హుహు.
అంటే మనకు ముందుగా ఈ అమ్మవారిని ఎప్పుడైతే మనము కొలుచుకుంటామో, చేసుకుంటామో, మనకు మంచి ఒక వెలుగును అమ్మవారు ప్రసాదిస్తుంది.
హ్మ్. ఆ!
పువ్వులు కానీ, నదులు కానీ, ఆరోగ్యము కానీ.
ఆ!
చూడండి ఎంత మనకు పౌర్ణమి నాటి చంద్రుని వలె అని మనం అంటూ ఉంటాం.
అవును.
పిల్లలు ఎదుగుతున్నారంటే కూడా శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై పెరుగుతున్నారని సత్యనారాయణ స్వామి వ్రత కథల్లో చెప్తాం మనం.
హ్మ్. అవునండి.
అలాంటి ఇవి చేసుకుంటూ ఉంటాము. శ్రావణమాసం అనంగానే మనము విపరీతముగా చెవులకు ఆనందదాయకముగా పెళ్ళిళ్ళు చేసుకోవటము, సుస్వర వాద్యాలు వినటము, పూజలు మంత్రాలు వినటము, ఇంట్లో బాగున్నావా, మీరు బాగున్నారా, మేము బాగున్నారా, వాళ్ళు పిలవటం, మనం పిలవటము, ఇవన్నీ ఆనందాలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి.
హ్మ్. అవును. మొదలవుతాయి.
దక్షిణాయనము ప్రారంభమవుతున్నది ఇక్కడ.
హ్మ్.
దక్షిణాయనం ఎప్పుడైతే ప్రారంభమవుతూ ఉన్నదో దక్షిణాయనములోనే పూజలన్నీ కూడా వస్తాయి ఇక్కడి నుంచి అన్నీ కూడా.
హ్మ్.
ఎందుకు దక్షిణాయనం అనేటువంటిది ఏమిటంటే ఇంకా చలికాలము, గాలికాలము ఇవన్నీ కలిసి వస్తాయి.
హ్మ్.
ఈ చలికాలము గాలికాలము అనేటువంటిది వచ్చినప్పుడు ఏమవుతుందంటే శ్రావణ మాసంలో ఎంత ఆనందముగా వింటామో, ఇంటి ముందు దీపాలు పెట్టుకోవడము చేయటము కానీ, ఇవన్నీ శ్రావణ మాసం అంటే ఇంటి ముందు పందిరేయడము కానీ, పచ్చని ప్రతిదీ పండగలు వచ్చేటప్పటికి మనం మామిడాకులు కట్టుకోవడము, పచ్చని తోరణాలు కట్టుకోవడం, ఇవన్నీ అయ్యేది ఎందుకు అంటే ఈ గాలి ద్వారాను ఇంకొక ద్వారాను కలుషితమైనటువంటి పురుగు పుట్ర అవి వచ్చి మనకు దేహానికి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు చెయ్యకుండా ఈ పూజలు, కార్యక్రమాలు, వ్రతాలు అనేటువంటివి భగవంతుడు మనకు ఏర్పరిచినటువంటి విధానం.
హ్మ్. హ్మ్. హా!
వాటి ద్వారానే అందుకని నెయ్యి దీపాలు పెట్టుకోవడము శ్రావణ మాసం వచ్చింది అంటే నేతి దీపము ద్వారాను ఇంకొక దీపాల ద్వారాను ఇలా చేసుకుంటూ ఉంటూ చేస్తే ఆ పొగ ద్వారా విషపూరితమైనటువంటివన్నీ కూడా మన దగ్గరికి రాకుండా మనకు ఎటువంటి ఈ జ్వరాలు ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రబలకుండా కేవలం భక్తి మార్గముతో మనము ప్రతిదీ కూడా పోగొట్టుకోవడానికి అర్హత.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ప్రతిదీ డాక్టర్ దగ్గరికి పోనక్కర్లేదు. చేసుకోవాల్సిన సమయంలో ప్రతిదీ కరెక్ట్గా ఆచరిస్తూ ఉన్నాము అంటే ప్రతి మాసం. అందుకే మనకు తిండ్లు కూడా వేరుంటాయి.
ఆ!
మనకు నాగుల చవితి పండుగ వచ్చింది అనేటప్పటికీ నువ్వులుంటలు దంచుతారు.
అవును.
నువ్వులు బెల్లము కలిపిన ఎండు కొబ్బరి వేసి ఒక ఉంట కట్టిస్తారు.
హ్మ్. అవునండి.
నువ్వుల వలన దేహంలో చాలా చాలా మార్పులు వస్తాయి.
ఆ!
సైంటిఫిక్ రీత్యా కూడా చెప్తారు మళ్ళీ వాళ్ళు.
అవును.
ఈ సైంటిఫిక్ రీత్యా తర్వాత వచ్చింది, మన ఋషులు పెట్టినటువంటివి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఏ సమయంలో ఏమి తింటే మనకు దేహదారుఢ్యం బాగా ఉంటుంది, మనకు ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి అనేటువంటి దానికి ఒక ప్రసాదం ప్రతిదానికి.
అవును.
అందుకే నాగుల చవితి పండుగ వస్తే నువ్వుల యొక్క ఈ బెల్లంతో తయారు చేసినటువంటి బియ్యపిండివి అవి పెట్టి చేయటము, వాటిని ప్రసాదంగా తీసుకోవడము, కంటి జబ్బులు రాకుండా, దేహంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, పటిష్టమైనటువంటి ఇది ఉండటానికి, ఆరోగ్యముగా ఉండటానికి నివేదనలు కూడా మనం అలాంటివే పెడతాం.
ఓకే. ఓకే.
పెట్టి నివేదనలు ఊరుకోం కదా, మనం తింటాము కదా, నలుగురికి పెడతాము కదా.
తింటాం. అవును. అవును. అవును.
ఇంతకంటే ఆయుర్వేదం ఆరోగ్య సమస్యలు వేరే ఏం కావాలి? నలుగురికి ప్రసాదం పెట్టడంలో ఎందుకు అంటే మనం తినడమే కాదు, మీరు కూడా బాగుండండి.
<chuckles>
మన పక్కింటి వాడు బాగుంటే ఆరోగ్యంగా మనం ఆరోగ్యంగా ఉంటాం.
అవును. అంతే.
పక్కన వాడికి జలుబు వస్తే మనకు జలుబు వస్తుంది.
అవును.
అందుకనే జాగ్రత్తలు అవన్నీ కూడా ఇలా తీసుకొని మనము ఈ శ్రావణ మాసంలో అంతా కూడా పూజలు కార్యక్రమాలు చేసుకుని అందరూ కూడా దిగ్విజయముగా సుఖ సంతోషాలతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
చేసుకునేటువంటి వాళ్లకు ఈ శ్రావణ మాసంలో ఏమిటి అంటే ఈ శ్రావణ శుక్రవారాలు పాటించాల్సినటువంటిది ఒకటి చెప్తా.
ఆ!
శ్రావణ మాసము లక్ష్మీ ఈ అమ్మవారి యొక్క వ్రతమే కాకుండా వీళ్ళు చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఒక తెల్లటి రవిక గుడ్డ తీసుకుని తెల్లటి రవిక గుడ్డలో తమలపాకులు పెట్టుకొని అమ్మవారిని ఒక పసుపుతో చేసినటువంటి అమ్మవారిని ఒక ఇది పెట్టుకొని పసుపు ముద్దలాగా పెట్టుకొని ఒక 27 కాయిన్స్ అందులో పెట్టి ఒక పిరికెడు బియ్యం అందులో పోసి కుంకుమతో ఎప్పుడైతే అమ్మవారిని అనుగ్రహముగా మనము పూజ చేసుకొని అది అలాగే మూటలాగా కట్టుకొని శ్రావణమాసం అంతా 4 వారాలు చేసుకొని 4 శుక్రవారాలు చేసుకొని మనకు చేతనైతే ఎవరికైనా కాస్త తాంబూలము అది ఇవ్వటము, లేదు ఇవ్వలేని వాళ్లకు ఏం పర్వాలేదు అమ్మవారికి నమస్కారం చేసుకోవడము, దాన్ని ఒక 5 ముళ్ళు వేసి అది అలాగే బీరువాలో పెట్టుకున్నారు అంటే లక్ష్మీ అనుగ్రహము పరిపూర్ణముగా కలుగుతుంది గాక.
హ్మ్. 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 ఓహ్! హ్మ్. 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 ఇది ఏ వారానికి ఆ వారం జేయాలా గురుగారు? ఈ వైట్ క్లాత్‌లో ఈ ప్రాసెసింగ్?
ఈ వైట్ క్లాత్లో 4 వారాలు దానికే చేయటమే,
మరి లోపలున్న పసుపు అది పాడైపోదా?
ఏమి కాదు. ఎందుకు పాడవుతుందమ్మా?
ఆహాహా!
ఏమి పాడు కాదు.
హ్మ్.
ఎందుకు పాడవుతుంది? మంచి పసుపు అంటే మనము మంచి పసుపు కాకుండా ఏదో వాళ్ళు అమ్మిండేది ఏదో తెచ్చి పెట్టుకుంటున్నామంటే మంచి పసుపుతో చేయండి, ఒక సంవత్సరం అయినా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
మరి మంగళగౌరి నోములు నోముకునేటువంటి వాళ్ళు 5 సంవత్సరాలు అదే అమ్మవారినే కదా నోముకుంటున్నారు.
హ్మ్. అవునా!
నిజానికి ప్రతిసారి వేరే వేరే అమ్మవారిని చెయ్యరుగా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారికే చిన్న ఇదైతే మళ్ళీ దానికే పసుపుతో చేసి తయారు చేసి చేసుకుంటారు. నిజానికి అదే శాస్త్రం. అలాగే 5 ఏళ్ళ పాటు ఉండాలి. ఆ రోజుల్లో పసుపు అంత ప్రధానమైంది, అంత కరెక్ట్గా ఉండేది.
ఇప్పుడు అన్నీ కలిపినటువంటిది అమ్మి వస్తే దానికి మనం ఏం చేయలేము.
అవును.
నేను చెప్తున్నది ఏదైనా ఒకసారి చేసే పనే చెప్తాను, జీవితంలో 10 సార్లు చేయాల్సిన పని లేదు.
మీరన్న ఈ ప్రాసెస్ అంతా చేసి అది శుక్రవారం రోజు పూజలో పెట్టి తీసుకెళ్లి బీరువాలో పెట్టాలి.
4 శుక్రవారాలు అక్కడే పెట్టి చేయడం దేవుడి దగ్గర.
అక్కడే ఉంచాలి.
4 వారాలు అయిపోయిన తర్వాత దాన్ని 5 ముళ్ళుగా వేసుకునేసి లోపల బీరువాలో పెట్టుకోవటం.
అయిపోయినంక. ఓకే. ఓకే. ఈ నాణాలు అన్నారు కదా గురుగారు, ఏం నాణాలు అవి? రూపాయి కాయిన్స్ ఏదో ఒకటి.
కాయిన్స్, రూపాయి కాయిన్స్ కావచ్చు, 5 రూపాయల కాయిన్స్ కావచ్చు, కాయిన్సే ఉండాలి, నోట్లు పనికిరావు. అంటే నోట్లకు విలువ లేదని కాదమ్మా, కాయిన్స్ లక్ష్మీదేవికి అక్కడ కాయిన్స్ అనేటువంటివి అవసరం.
ఓకే.
అది ఒక 27 కాయిన్స్. అది.
సంతోషం గురుగారు. మంచి అంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఒక విషయాన్ని, అవసరమైన విషయాన్ని తెలియజేశారు. ధన్యవాదాలండి.
జయోస్తు.